కంప్లీట్గా ఇప్పుడు తాగునీరు ఇచ్చాడు, ప్లస్ కిడ్నీలకు సంబంధించినటువంటి హాస్పిటల్ అయ్యి రీసెర్చ్ సెంటర్ కూడా పెట్టాడు.
హ్మ్. అవును. హాస్పిటల్ భారీ హాస్పిటల్ పెట్టారు. అవును.
మౌలిక వసతుల కల్పనలో ఉత్తరాంధ్రకి ఇప్పుడు జరిగినన్ని మౌలిక వసతుల కల్పన గత 70 ఏళ్లలో జరగల.
హ్మ్.
అంటే 70 ఏళ్లలో జరగలేదంటే శాంతమని కాదు, అప్పుడు జరిగే ఒకేసారి ఒక్క 4 ఏళ్లలో ఇంత భారీ ఎత్తున జరగడం అన్నటువంటిది ఇప్పుడే జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా చేస్తాను నేను అని చెప్పుకోవడానికి అక్కడి నుంచి చేస్తుండొచ్చు ఇతను.
అంతే. హ్మ్. శంఖారావం అంటే లాస్ట్ టైమ్ పాదయాత్ర చేశారు గానీ కంప్లీట్‌గా ఈ శంఖారావం యాత్రలు మాత్రం నాకు తెలిసి 2 చోట్లే అనుకుంటా సభలు నిర్వహించింది. నెల్లూరు ఒకటి, ఇంకోటెక్కడో. అంటే పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. ఈసారి ఈ యాత్రల ద్వారా ఈ సభల ద్వారా మేనిఫెస్టో ప్రకటన లేదంటే ఇప్పుడు ఇస్తున్న సంక్షేమాలకు సంబంధించి మెరుగైంది మీ ఇచ్చేది దానికి ఒక వేదిక అవుతదా? అంతకు మించి వేరే ప్రచారం ఏమన్నా ఉంటదా దీంట్లో?
ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు నవరత్నాలు 2019 ఎజెండా, 2014 ఈ ఎజెండా ఏం లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మేనిఫెస్టో వాళ్ళకి మళ్ళీ ఏదో పెట్టారు, అది ఎవరికి పెద్దగా వెళ్ళలేదు.
అవును. అవన్నీ పాదయాత్రలు ప్రకటించేశారప్పుడు. హ్మ్.
2019లో పాదయాత్రలు అనౌన్స్ చేశారు.
అవును.
చేసిన వాటిని ఫైనల్ పిక్చర్ వచ్చేటప్పుడు నవరత్నాలు అన్నదే హైలైట్ మేము అని ఆ ఉట్టి 2 పేజీల మేనిఫెస్టోని పెట్టారు.
హ్మ్.
అందులో కొన్ని చేయని ఉన్నాయి, మద్య నిషేధము లేకపోతే కనుక ఉద్యోగులకు సంబంధించి ఏడాదికోసారి జనవరికి క్యాలెండర్ అని, మిగతాయి చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అవి ఇప్పుడు పబ్లిక్లో అయితే కనుక చంద్రబాబు నాయుడు చెబితే 20-30% వరకు మాత్రమే నమ్మకం ఉంటుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చెప్తే 70-80% వరకు నమ్మచ్చు అన్నటువంటిది వరకు ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇతను చెప్పిన వాటిట్లో చేసి చూపించాడు. ఆయన ఫీజు రియంబర్స్మెంట్ అదే సరే దాని పేరేంటి, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీనే అవ్వలేదు కాబట్టి కంపేర్ చేసినప్పుడు.
ఆ! అవును. ఆ రెండు చేయలేదు. హ్మ్.